నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
ఎంఎన్ఎస్ జిందాబాద్, ఎంఎన్ఎస్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
కర్ణాటక రాష్ట్రంలో ఉన్న తెలుగు వారికి అలాగే కర్ణాటక కన్నడ ప్రజలందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాభివందనాలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘము మా శక్తి మేరకు మేము పనిచేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో కర్ణాటక రాష్ట్రంలో ఉన్న మూఢనమ్మకాల నిర్మూలన కోరుకునే వారి ఆహ్వానం మేరకు నేను, మా జీవిత భాగస్వామి సుజాత గారు కర్ణాటకకి రావడం జరిగింది. వేర్వేరు జిల్లాల్లో నుంచి ఒక యాభై మంది మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో పనిచేస్తామని ముందుకొచ్చారు. అందులో ఒక ఇరవై నాలుగు మందికి కమిటీ బాధ్యతలు ఇచ్చి నూతనంగా రాష్ట్ర కమిటీని ఈరోజు వేసుకోవడం జరిగింది. వీళ్ళందరి ఫీడ్బ్యాక్, అభిప్రాయాలు విన్న తర్వాత తెలుగునాట తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కోస్తా ఆంధ్ర, సీమాంధ్ర ప్రాంతాలే కాకుండా కర్ణాటక రాష్ట్రంలో కూడా ఎక్కువ మూఢనమ్మకాలు ఉన్నాయని, వాటి వల్ల పేద మధ్యతరగతి కుటుంబాల జీవితాలు చిన్నాభిన్నమైపోతున్నాయని, వాటి నిర్మూలన కోసము ఇక్కడ ఒక సంఘటన కట్టి పనిచేయవలసిన అవసరం ఉందని భావిస్తూ ఉన్నాము. ఈ నూతన కమిటీ ఈ రాష్ట్రంలో విజ్ఞానాన్ని ప్రచారం చేయడానికి, ఇక్కడున్న మాలాంటి ఆలోచనతో ఉన్న అన్ని సంఘాలను కలుపుకుపోయే ఒక ఉమ్మడి వేదికగా ఉండాలని కోరుతున్నాము. కర్ణాటకలో ఉన్న తెలుగు భాష అర్థమయ్యే ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులని లేని దేవుడి కోసం ఖర్చు పెడుతున్నారు. ఉన్న మనుషులని కులాలు వేరని, మతాలు వేరని ద్వేషిస్తున్నారు. చేయాల్సినన్ని పొరపాట్లు చేస్తూ స్వర్గానికి నరకానికి పోతామనే భయము, భ్రాంతి వైపు వెళ్తున్నారు. సత్యాన్నే నమ్మండి, నమ్మకాలను నమ్మకండి, నిజాలనే నమ్మండి, ఇంకొకరు చెప్పేటువంటి భక్తిని నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, నిజాయితీగా జీవించండి, తోటి వారిని జీవించనీయండి, ప్రకృతిని కాపాడండి, చెడ్డ అలవాట్లకి దూరంగా ఉండండి, మానసిక ధైర్యాన్ని పెంచుకోండి, ఆత్మహత్యలను అరికట్టండి, అలాగే బాధ్యతగా డ్రైవింగ్ చేయండి, రోడ్డు ప్రమాదాలను నివారించండి, కష్టాలలో కన్నీళ్ళలో ఉన్న వారితో కడుపు నిండా మాట్లాడండి, రోజు రోజుకి పతనమవుతున్న మానవతా విలువల మీద దృష్టి పెట్టండి, మహిళలు అభద్రతా భావానికి గురవుతున్నారు, వాళ్లకు ధైర్యం నింపడానికి ప్రయత్నించండి, మీ కడుపులో పుట్టిన మీ కొడుకు మీ బిడ్డని సమానంగా చూసి సమానత్వాన్ని పాటించడం ప్రాక్టీస్లో చేయండి. అలాగే మన చుట్టూ సమకాలీన సమాజము సైన్స్ వెనకాల వెళ్తుంది. మనం అజ్ఞానం వెనకాల, మూఢత్వం వెనకాల వెళ్ళడం చాలా బాధాకరం. బుద్ధుడు, పూలే, పెరియారు పెరియారు అలాగే కువెంపు నుంచి మొదలుకుంటే ఇక్కడే బసవన్న వరకు ఈ ప్రాంతాన్ని చైతన్యవంతం చేయడానికి ఎంతోమంది పాటుపడ్డారు. ఆ వారసత్వాన్ని అందరూ తీసుకోవాలని అన్ని ప్రజా సంఘాలు కూడా వాళ్ళ వాళ్ళ సంఘాల మీటింగుల్లో ఆత్మహత్యల గురించి చర్చించాలి, నివారించాలి. రోడ్డు ప్రమాదాల గురించి చర్చించాలి, నివారించాలి. మూఢనమ్మకాల గురించి చర్చించాలి, నివారించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నా పేరు డాక్టర్.